ತತ್ರ ನ ಮುಖ್ಯತಿ ಜೀವನಕ್ಕು ದೇಹಮನೊಂದು ಬಾಲ್ಯಮು ಯೌವನಮು ಮುಸಲಿತನಮು ಇಟ್ಲು ಮರೋಕ ದೇಹಮನು ಪೊಂದಟ ಕೂಡ ಅಟ್ಲಿ ಕನುಕ ಈ ವಿಷಯಮನ ಧೀರುಳು ಮೋಹಮನೊಂದರು ವಾಸಾಂಸಿ ಜೀರ್ಣಾನಿ ಯಥಾ जग्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीम् अष्टादशाध्यायिनी భగవద్గీతే భగవద్గీత మహాభారతం యొక్క సమగ్ర సారాంశం భక్తుడైన అర్జునులకు అనర్చిన ఉపదేశమే గీతా సారాంశం భారత యుద్ధము జరగరాదని సర్వవిధములా భగవానుడు ప్రయత్నించింది ఆ వ్యర్థములాయను అటు పిమ్మట శ్రీకృష్ణుడు పార్థునకు యుద్ధ యుద్ధరంగమున అర్జునుని కోరిక మేరకు రథమును నిలిపెను అర్జునుడు ఉభయ సైన్యములలో గల తండ్రులను గురువులను మేనమామలను సోదరులను మనుమలను మిత్రులను చూచి హృదయము ద్రవించి నకాంక్షే విజయం కాజయం నచరాత్యం సుఖాని స్వజనమును చంపుటకిష్టపడే నాకు విజయము వలదు రాజ్యసు వలదు అని ధనుర్బాణములను కింద వైచి దుఃఖితుడైన అర్జునుని చూచి శ్రీకృష్ణ పరమాత్మ అశోచ్యానోజ్ దుఃఖింపతని వారిని గూర్చి దుఃఖించుట అనుచితము ఆత్మానాత్మ వివేకులు అనిత్యములైన శరీరములను గాని నిత్యములు శాశ్వతములు అయిన ఆత్మలను గూర్చి గాని దుఃఖింపరు